పద్దెనిమిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇది ఈ సమాధి. సో ఇటువైపు చూసిన ఇవన్నీ పాత సమాధులు. ఇవన్నీ అంటే అప్పట్లో పదిహేడు శతాబ్దం పద్దెనిమిది శతాబ్దంలో మచిలీపట్నంలో అధికారంలో ఉన్న అధికారంలో ఎవరైతే ఉన్నారో అంటే బ్రిటిష్ వారు, పోర్చుగీస్ వారు, వారి సమాధులు ఇక్కడ ఉన్నాయి. సో ఇటువైపు ఇటువైపు కూడా సమాధులు ఉన్నాయి. బట్ వాటిలో ప్రస్తుతం ప్రస్తుత కాలంలో ఎవరైతే మరణించారో వారి సమాధులు కొన్ని, ఇంకా కొన్ని వేరే. ఇక్కడ కూడా చూస్తే మనకి ఇది క్యాప్టెన్ లాగా అనిపిస్తుంది, ఇంకో క్యాప్టెన్, చనిపోయిన క్యాప్టెన్. సో ఇది కనిపిస్తుంది ఇక్కడ పులి పంజాలతో ఏర్పాటు చేసినట్టుగా ఉంది ఈ సమాధి ఇది ఒకటి. సో అటువైపు చూస్తే మనకి శిలువ ఆకారంలో ఒక సమాధి ఉంది. సో ఇలా రకరకాల సమాధులు, అటు ఆకారాలు రకరకాలుగా ఉన్నాయి. కానీ ఇవి పురాతన కాలంలో ఎవరైతే పదిహేడు పద్ద పదిహేడు పద్దెనిమిది శతాబ్దంలో ఎవరైతే ఉన్నారో వారివి ఇవి. సో ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో చనిపోయిన గ్రేస్ రత్నం. ఇలాగ కొన్ని ఉన్నాయి. ఇవి ఇవి ఈ కాలంలో అని అని కాలంలోగా అనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, పంతొమ్మిది వందల పన్నెండులో మిషనరీ సంబంధించిన ఒక వ్యక్తి సమాధి ఇది. అలాగే ఇక్కడ కూడా ఒక సమాధి ఉంది, రోస్ సుడ్సెన్ అని. సో ఇవన్నీ కొన్ని పురాతన కాలం అవి ఉన్నాయి, కొన్ని ప్రస్తుత కాలం అవి ఉన్నాయి. ఇది మనకి మచిలీపట్నంలో పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది శతాబ్దంలో అధికారంలో ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వారి సమాధులు. సో ఇది ఇదండి మచిలీపట్నంలో.